హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ శాలరీ రావడం వెళ్ళిపోవడం చూసి ఎప్పుడైనా మీ శాలరీ మొత్తం ఈఎంఐలు కట్టడానికే సరిపోతుంది అనిపించిందా? మొదట్లో ఈఎంఐ అంటే మనకు కంఫర్ట్గానే అనిపిస్తుంది, పెద్ద అమౌంట్ పే చేయకుండా చిన్న చిన్న ఇన్స్టాల్మెంట్లో కడతా అనిపిస్తుంది. కానీ అలా ఆలోచించకుండా తీసుకున్న ఈఎంఐలు మనల్ని నెమ్మదిగా ట్రాప్లోకి లాగేస్తాయి. ఎస్, ఈరోజు మనం మాట్లాడేది EMI Trap నుంచి ఎలా బయటపడాలి మరియు అన్నెసెసరీ ఈఎంఐలు తీసుకోకుండా ఉండడానికి 5 ప్రాక్టీస్ రూల్స్ గురించి చూద్దాం. Welcome to GOPIVlogs. నేను మీ Gopi. First of all, EMI trap అంటే ఏంటి? ఈఎంఐ అంటే ఈజీ మంత్లీ ఇన్స్టాల్మెంట్. కానీ ఈజీ అనేది మొదట్లోనే, తర్వాత అది మనకి ఈజీ మంత్ ఇరిటేషన్ అవుతుంది. సారీ, ఎవ్రీ మంత్ ఇరిటేషన్ అవుతుంది. ఎందుకంటే మొదట్లో మనం ప్లాన్ చేస్తాం, 2 ఈఎంఐలు మేనేజ్ అవుతాయి. కానీ తర్వాత phone, TV, bike, fridge, credit card ఈఎంఐలు మొత్తం కలిపి మన ఇన్కమ్లో ఒక 40 to 50% ఈఎంఐలకే పోతుంది. మిగిలింది సర్వైవల్కి సరిపోదు. ఇలా అవడం వల్ల మనం బారో అంటే అప్పు చేసి బతికే హ్యాబిట్ని అలవాటు చేసుకుంటాం అనమాట. ఇది ఫైనాన్షియల్ ట్రాప్కి ఫస్ట్ స్టేజ్. నెక్స్ట్, EMI ట్రాప్లో ఎలా పడతాం? దీనికి ముఖ్యంగా 3 కారణాలు ఉన్నాయి. ఫస్ట్ది Impulse buying, అంటే ఆఫర్ చూసి వెంటనే స్వైప్ చేయడం, NoCostEMI ఉంది కదా అని చెప్పి తీసుకోవడం. నెక్స్ట్ది Peer pressure. Friend అంటే Peer pressure అంటే ఏంటంటే మనకు తెలిసిన ఎవరైనా ఒక ఫ్రెండ్ కొత్త ఫోన్ కొనగానే అది మనకు కూడా కావాలనిపించడం, అదే Peer pressure అనమాట. నెక్స్ట్ Multiple credit cards, అంటే ఒకదానితో మరొకటి ఈఎంఐ కవర్ చేయడం అని అనుకుంటాం. ఇది కూడా EMI ట్రాప్కి ఒక హ్యాక్ లాంటిది అనమాట. ఈ మూడు కలిసి ఒక సర్కిల్ని క్రియేట్ చేస్తాయి. మీ శాలరీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది మీకే తెలియదు. ఒకవేళ EMI Trap నుంచి బయటపడడానికి ఏమైనా రూల్స్ ఉన్నాయనుకోండి, ఉన్నాయి, ఎందుకు ఉండవు? మన దగ్గర 5 రూల్స్ ఉన్నాయి, మాట్లాడేసుకుందాం. Rule number 1, EMI total is equal to శాలరీలో 30% దాటకూడదు. మీ మంత్లీ శాలరీ 50,000 అయితే మొత్తం ఈఎంఐలు 15,000 కంటే ఎక్కువ కాకూడదు. దీనివల్ల మీరు ఎసెన్షియల్స్, Savings రెండింటినీ బ్యాలెన్స్ చేయగలరు అనమాట. అండ్ నెక్స్ట్, వాంట్ వర్సెస్ నీడ్స్ని ఐడెంటిఫై చేయండి. అంటే ఫోన్ అప్గ్రేడ్ అవసరమా లేదా ప్రెస్టేజ్ ఇష్యూ అనిపిస్తుందా? నీడ్ అయితే ఓకే, వాంట్ అయితే హోల్డ్ చేయండి. ప్రతి కొత్త గ్యాడ్జెట్కు ఈఎంఐ తీసుకోవడం ఫ్యూచర్ని బంధించడం లాంటిది అనమాట. And next, no cost EMI is equal to cost EMI. Yes, 0% EMI అని చూపిస్తారు, కానీ hidden processing fee, GST, bank charges ఇవన్నీ ఉంటాయి. యాక్చువల్ కాస్ట్ చూస్తే అదే ఐటెము డైరెక్ట్ క్యాష్లో కొంటే ఇంకా ఈజీ, ఇంకా తక్కువ రేటుకి వస్తుందన్నమాట. ఈఎంఐ ఆఫర్ని బ్లైండ్గా నమ్మొద్దు.
అలాగే క్రెడిట్ కార్డ్ ఈఎంఐలు అవాయిడ్ చేయండి. ఎందుకంటే క్రెడిట్ కార్డ్ ఈఎంఐలు హై ఇంట్రెస్ట్ rate interest traps అనమాట. ఒకసారి కన్వర్ట్ చేశాక ఎక్స్ట్రా పేమెంట్స్ వల్ల ప్రిన్సిపల్ రీపే చేయడం కష్టం అవుతుంది. ఈఎంఐ అవసరం అయితే పర్సనల్ లోన్ తీసుకోవడం బెటరు. ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది, కంట్రోల్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. And final rule, emergency fund కంపల్సరీగా ఉంచుకోవాలి మన దగ్గర. ఈఎంఐ బర్డెన్ తగ్గించాలంటే ఎమర్జెన్సీ కోసం డబ్బులు సేవ్ చేయాలి. ఒకసారి health issue, job loss, sudden expenses ఇలాంటివి ఏమైనా వస్తే ఈఎంఐలు ఖచ్చితంగా మిస్ అవుతాయి. అది మీ CIBIL స్కోర్కి, బ్యాంక్ రిప్యుటేషన్కి రెండింటికి ఇబ్బంది అనమాట. 3 to 6 months expenses equal to fund రెడీగా ఉంచుకోండి. అంటే ఒక 3 నుంచి 6 నెలలు సర్వైవల్ అవ్వగలిగే ఫండ్ని మీ దగ్గర బ్యాకప్గా పెట్టుకోండి. ఒకవేళ EMI Trapలో పడ్డాం మనం, ఎలా దాని నుంచి మనం ఎలా బయటపడవచ్చు, how to get out of EMI, existing EMI trap, దీని గురించి కూడా చూద్దాం. ఒకవేళ మీరు ఆల్రెడీ ఈఎంఐలో ఉన్నా టెన్షన్ పడొద్దు, స్టెప్ బై స్టెప్ బయటపడవచ్చు. ఎలా అంటే మొదట హై ఇంట్రెస్ట్ రేట్ ఉన్న ఈఎంఐని ఐడెంటిఫై చేయండి, వాటిని Preclose చేసే ప్రయత్నం చేయండి. బౌన్స్ లేదా ట్యాక్స్ రిఫండ్తో మొత్తం ఓవరాల్ బౌన్స్ అయినప్పుడు మనకి కొన్ని రేట్స్ అవి పడతాయి కదా, మనకి ఫైన్స్ అవి పడతాయి, వాటిలన్నిటితో వాటిని క్లోజ్ చేయడానికి ట్రై చేయండి. కొత్త ఈఎంఐ తీసుకోవడం అవాయిడ్ చేయండి. పాజ్ మోడ్లో ఉంచండి, ఒక 6 నెలల పాటు పాజ్ చేయండి ఈఎంఐలు తీసుకోవడం. అలాగే క్రెడిట్ యూటిలైజేషన్ తగ్గించండి, క్రెడిట్ కార్డు వాడడం తగ్గించండి. మ్యాక్సిమం మనం ఎక్కడ ఏం తీసుకోవాలనుకున్నా కూడా యూపీఐ లేదా మన డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ నుంచి వాడే అమౌంట్నే యూజ్ చేయడానికి ట్రై చేయండి. అదనపు ఇన్కమ్ వస్తే Savings లేదా రీపేమెంట్కి యూజ్ చేయండి, షాపింగ్కి కాదు. ఇది అందరూ జాగ్రత్తగా అందరూ చూసుకునేదే, బట్ మనం మళ్ళీ చెప్పుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ సింపుల్గా చెప్పాలంటే ఈఎంఐలు లైఫ్ని సులభం చేయడానికి, అంటే ఈజీ చేయడానికి, బంధించడానికి కాదు. మీరు ఈఎంఐని కంట్రోల్ చేస్తే అది కంఫర్ట్, అది మిమ్మల్ని కంట్రోల్ చేస్తే అది బర్డెన్. అది సంగతి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని ప్రాక్టికల్ ఫైనాన్షియల్ టిప్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.